మన అభిమాన దైవం నందమూరి బాలకృష్ణ గారు అసెంబ్లీకి ఎలా రావాలో అని ఎలా రాకూడదో అని మన కడప జిల్లా మాజీ బాలయ్యబాబు ఫ్యాన్స్ గౌరవాధ్యక్షులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సలహాలు ఇస్తున్నారు బాలయ్య గారు అంటే ఏంటో బాలయ్య గారు గురించి మీ చెంచాల కంటే నీకు బాగా తెలుసు బాలయ్య గారు ఎక్కడికి ఎలా వెళ్ళాలి వెళ్లిన చోట ఎలా ఉండాలి ఎప్పుడు ఏం చేయాలి అనేది బాలకృష్ణ గారి గురించి ప్రపంచం అంతా తెలుసు ముఖ్యంగా అలయ్ ఫ్యాన్స్ సంబంధించి నీ ఇలాంటి వాళ్ళకు నాలాంటి వాళ్ళకి ఇంకా బాగా తెలుసు అవన్నీ పక్కన పెడదాం బాలకృష్ణ మెంటాలిటీస్ గురించి బాలకృష్ణ బాలకృష్ణ వ్యక్తిత్వం గురించి నీ కంటే తెలియదు నీ చెంచాకాలకు ఎప్పుడు తెలుస్తుందంటే వాళ్ళు ఒకసారి బసవతారకం హాస్పిటల్కి వెళ్ళిస్తే తెలుస్తుంది ఆయన గొప్పతనం ఏంటో ఆయన హృదయం ఏంటో ఆయన మంచితనం ఏంటో బాలకృష్ణ గురించి మాట్లాడితేనే వరల్డ్ వైడ్ ఒక ట్రెండు మీకు ఒక పబ్లిసిటీ వస్తుందనే ఒక పద్ధతిలో వాళ్ళు మాట్లాడినారు తప్పలేదు కానీ జగనన్న నువ్వు నువ్వు బాలయ్య బాలాయ్యబాబు ఫ్యాన్ అన్న ఒక అనంతపూర్ జగన్ అన్న ఒక వైఎస్ జగన్ అన్న బాలాయబాబు ఫ్యాన్స్ అన్న ఇవాళ నాకు రాజకీయాలతో పని లేదు మీ కుక్కలకు ఎలా సమాధానం చెప్పాలో మా పార్టీ వాళ్ళు సమాధానం చెప్తారు మా బాలయ్య బాబు ఫ్యాన్స్ సమాధానం చెప్తారు నువ్వు ఇవాళ నాకు రాజకీయాలతో పనిలేదు మీ కుక్కలకు నేను ఎలా సమాధానం చెప్పాలో మా పార్టీ వాళ్ళు సమాధానం చెప్తారు మా బాలయ్య బాబు ఫ్యాన్స్ సమాధానం చెప్తారు నువ్వు ఒక బాలాయిబాబు కల్ట్ ఫ్యాన్ నువ్వు ఇక్కడ నీకు ఇచ్చిన మందులు పనిచేస్తాననేది నాకు అర్థం కాక నువ్వు లండన్లో ఏ మందులు తీస్తున్నారో వాళ్ళకి నాకు నాకు అర్థం కావట్లే కొద్ది డాక్టర్నన్నా మార్చు లేదా నువ్వు వేరే కంట్రీ అన్నా వేరే స్టేట్ అన్నా మార్చు నీకు ఇక్కడ సెట్ అయ్యేటట్టు లేదన్నా నీకు నాటు వైద్యం కూడా సరిపోదు నీకు ఎందుకంటే నువ్వు ఆత్మలతో మాట్లాడేంత గొప్ప వ్యక్తి అన్నా నువ్వు నేను నీ గురించి ఎందుకు మాట్లాడాలన్నా ఎందుకంటే ఒక బాలాయిబాబు అభిమాని అనలేము నిన్ను ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీల్లో బాలాయిబాబు ఫ్యాన్స్ ఉన్నారు బాలాయిబాబు గారు అంటే కులమత ప్రాంతాలకు రాజకీయ పార్టీలకు అతీతంగా బాలకృష్ణ గారిని రామారావు గారిని ప్రేమిస్తారు కాబట్టి నిన్న నువ్వు మాట్లాడిన కూడా అందరూ ఫ్యాన్స్ స్నేహపూర్వకంగా తీసుకున్నారు తప్పితే మీద ఇష్యూ చేసేంత ఆలోచన కూడా ఎవరు చేయట్లేదు ముఖ్యంగా అసెంబ్లీకి ఎలా రావాలో నీ సైకో ప్రభుత్వంలో మీ ఐదేళ్ళు బాలకృష్ణ గారు అసెంబ్లీకి వచ్చారు సింహంలాగా నిలబడ్డాడు అభివృద్ది చేశాడు మీరు నిధులు ఇవ్వకపోతే కూడా సొంత డబ్బులతో అభివృద్ది చేశాడు ఇది బాలయ్య బాబు ఇస్తుంది నువ్వు అసెంబ్లీకి రాకోకుండా అసెంబ్లీకి ఎలా రావాలి ఆయన ఏం తాగుతాడు నీ తెలియదన్నా ఆయన ఏం తాగుతాడు మొత్తం ప్రపంచాన్ని తెలుసు నువ్వు అసెంబ్లీకి రాకోకుండా అసెంబ్లీకి ఎలా రావాలి ఆయన ఏం తాగుతాడు నీకు తెలియదన్నా ఆయన ఏం తాగుతాడు మొత్తం ప్రపంచాన్ని తెలుసు అన్న ఆయన తాగుతాడు మేము అనట్లే ఏం తాగుతాడో కూడా ప్రపంచానికి తెలుసు ఎప్పుడు తాగుతాడో కూడా తెలుసు తాగి ఎక్కడికి వెళ్లాలో వెళ్ళకూడదో కూడా తెలుసు సైకో అన్న పదానికి బ్రాండ్ అంబాసిడర్ అన్న నువ్వు నువ్వు బాలకృష్ణ గురించి మాట్లాడేది మన అభిమానులు అందరి తరఫున నువ్వు ఒక మంచి స్థానంలో ఉన్నావని చెప్పేసి మేము అందరం గొప్పగా చెప్పుకున్నాం మాట్లాడమని అనుకున్నాం కానీ ఎందుకు మాట్లాడేవో నీకు పక్కన వాళ్ళు ఏం చెప్పారో నీకు పూర్తిగా వీడియో చూపించారో చూపించలేదు పూర్తిగా చెప్పారో చెప్పలేదు అసెంబ్లీలో ఒక కళాకారుడుగా కళాకారులకు ఇచ్చిన గౌరవం గురించి మాట్లాడేటే నువ్వు చేసిన ప్రభుత్వంలో నీ పిచ్చి సెషల గురించి మాట్లాడలే ఇప్పటికైనా కనువిప్పు మీరు తెచ్చుకొని అసెంబ్లీలో కూర్చోండి అసెంబ్లీలో కూర్చొని బాలకృష్ణ గారు ఎలా వస్తున్నారో చూడండి సమయం దొరికినప్పుడు బ్రేక్ టైంలో సెల్ఫీలు దిగండి ఆయన ఏమనడు సహకరిస్తాడు ఆయన వ్యక్తిత్వం గురించి ప్రపంచం ఆయన ముక్కుసుడితనం గురించి ఆ నిజాయితీ గురించి మొత్తం తెలుసు బాబు అంటేనే ఒక లెజెండ్ అన్న ఆయన అన్ని రంగాల్లో ఉన్నాడన్నా ఒక సేవారంగంలో ఉన్నాడన్నా సినిమా రంగంలో ఉన్నాడన్నా ఒక ఉన్నాను ఉన్నానన్న ఒక ప్రజాక్షేత్రంలో ఉన్నా ప్రజా అన్ని రంగాల్లో ఆయన లెజెండ్ అన్న రాజకీయాల కోసం బాలకృష్ణ లాగద్దనా